Hi, hello, నమస్తే, welcome back to our channel Daya Santosh Anil Kumar. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? చిక్కుడుకాయలు బాగా ముదిరిపోయినప్పుడు గింజలు చాలా బాగుంటాయి, పైన తొక్కు ముదిరిపోయి ఉంటుందండి. మరి అలాంటప్పుడు చిక్కుడు గింజలు పాడేయాల్సినటువంటి అవసరం లేకుండా ఏం చేయాలో మన వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఆనియన్ టొమాటో చిక్కుడు గింజల కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తిన్న తర్వాత వావ్ అనాల్సిందే అండి. వంట ఫస్ట్ టైం చేస్తున్న వారైనా సరే ఒక్కసారి ఈ కర్రీ చేసి పెట్టండి. ఇంట్లో తిన్నవారు మీకు ఖచ్చితంగా బెస్ట్ కాంప్లిమెంట్ అయితే ఇస్తారండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఆనియన్ టొమాటో చిక్కుడు గింజల కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందామా? ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని వీడియోలో చూపించినట్లుగా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. రెండు కరివేపాకు రెమ్మల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. రెండు పెద్ద సైజు టమాటాలని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా మెంతి కూరను కూడా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. రెండు పచ్చిమిర్చిలని వీడియోలో చూపించినట్లుగా సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా తీసుకోవాలండి. ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్నటువంటి చిక్కుడు గింజలు పావు కిలో అండి. ఈ పావు కిలో చిక్కుడు గింజలను పైన ఉన్నటువంటి తొక్కంతా తీసేసి వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసము ముందుగా ఒక కడాయిని తీసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ను ఇందులో తీసుకోవాలండి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఆవాలను వేసుకోవాలండి. ఇవి కాస్త చిటపటలు ఆడుతున్నటువంటి సమయంలోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే కరివేపాకును ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ పసుపును వేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మెంతి కూరను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇందులో మనము చిక్కుడు గింజలను వేసుకోవాలండి. ఈ చిక్కుడు గింజల్ని మనము ముందుగా ఉడికించడం లేదు, పచ్చి గింజల్ని తీసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ కారంను తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక టీ స్పూన్ దాకా స్పైసీ ధనియా పౌడర్ను తీసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ ధనియా పౌడరు, మన వీడియోలో ఉందండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ దాకా వాటర్ను తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా తీసుకొని ఈ మిశ్రమం అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ అయితే చాలా బాగా కుక్ అయిపోయిందండి. కర్రీ ఇలా గ్రేవీ గ్రేవీగా రావాలండి. మన ఆనియన్ టొమాటో చిక్కుడు గింజల కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కర్రీ మీద కాస్త కొత్తిమీరను చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వావ్, సూపర్ టేస్ట్ అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆనియన్ టొమాటో చిక్కుడు గింజల కర్రీని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you friends.